ఏ ధర్మం మమ్మల్ని మనుషులుగా చూడకుండా ఈ దేశంలో వేల సంవత్సరాలు మమ్మల్ని అవమానించింది? ఏ ధర్మం మమ్మల్ని పశువుల కంటే హీనంగా ఈ దేశంలో చూడబడేటట్టు చేసింది? ఏ ధర్మం మమ్మల్ని అంటరాని వాళ్ళని చేసింది? సనాతన ధర్మంలో ఏమున్నదో నాకు తెలియదు, హిందూ ధర్మంలో ఏమున్నదో ఇంకా విశ్లేషణ చేయాలి.
సనాతన ధర్మం ఒకటిని హిందూ ధర్మం ఒకటి కాదు. సనాతన ధర్మం యొక్క వాస్తవ రూపం ఏంటో తెలుసా? నాయకుడిగా మీరు దాన్ని నేను ఇంకా స్టడీ చేయలేదంటే ఇంకెప్పుడు స్టడీ చేస్తారు మీరు? నేను చెప్తాను వినండి, సనాతన ధర్మం అంటే ఏంటో. క్రీస్తుకు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితం ఉనికిలో ఉన్నట్టుగా చెప్పబడుతున్నటువంటి ఈ సనాతన ధర్మం యొక్క ప్రధానమైనటువంటి మూలం దేనితో ఆరంభమైంది అంటే మతంతో కాదు. సనాతన ధర్మం అంటే మతం కాదు. సనాతన ధర్మం యొక్క ముఖ్యమైనటువంటి అర్థం ఏమిటి అంటే మీరు బాగా తెలుసుకోండి. కులం మతం అనే పరిమితులు లేకుండా నీతి స్థాపన, సత్యభావన అనేటటువంటి విధానంతో ముందుకు కొనసాగుతూ వచ్చినదే సనాతన ధర్మం. అలాంటి దానిని మతంగా మార్చి క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి పూజా విధానాలు, దేవతారాధనలు, అర్చనా విధానాలు ఇవన్నీ కూడా హిందూ ప్రజలు ఓన్ చేసుకున్నారు. అప్పటి నుండి ఈ సనాతన ధర్మం హిందూ ధర్మంగా పురుడు పోసుకుంది. ఇంతే కదన్నా, ఆ మతంలో సొసైటీని విచ్ఛిన్నం చేయడానికి సనాతన ధర్మం చేసినటువంటి పని ఏంటంటే వర్ణ వ్యవస్థను తీసుకొచ్చి ఈ వర్ణ వ్యవస్థ ద్వారా దేశాన్ని భ్రష్టు పట్టించారు. ఈ సంగతి మీకు తెలియకపోతే ఎట్లన్నా?